అగస్తా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చిన్నపిల్లలకు చిరుధాన్యాలపై అవగాహన సదస్సును నిర్వహించారు. బాలికల పాఠశాలలో శుక్రవారం రోజు అగస్తా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పిల్లలకు చిరుధాన్యాల గురించి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజుల్లో బయట ఫుడ్ తినడం వల్ల చాలా మంది పిల్లల ఆరోగ్యం చెడిపోతుందని, వాటి వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని, బయట ఏవి పడితే అవి తినడం వల్ల మనం ఎత్తు పెరగడం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, సరిగా మెదడు పనిచేయకపోవడం, సరైన బలం లేకపోవడం, చలాకీగా ఉండకపోవడం, ఈ విధమైన చాలా సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందని, మనం ఆరోగ్యంగా ఉండాలంటే చిరుధాన్యాలు, మొలకెత్తిన విత్తనాలు, గింజలు, రాగి జావా, బెల్లం సద్దలతో చేసిన పిండి వంటలు ఇంట్లో చేయించుకొని తినడం చాలా మంచిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రవీంద్ర జోషి, వివేక్, రాజేష్, కార్తీక్ రెడ్డి, శేఖర్, బాలికల పాఠశాల హెడ్ మాస్టర్ దుర్గేశ్వర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మీ టైం అంతా మా కోసం స్పేర్ చేసినందుకు, ఇక్కడ నేర్చుకున్నవి కానీ తెలుసుకున్నవి ఇవన్నీ మీరు ఇంట్లో కూడా చెప్పండి, వాళ్ళకు కూడా తెలియజేయండి. సో బాగా మంచి ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి. And thank you for your time.
చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత దాన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. మనం గ్యాస్ వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత కరెంట్ యూజ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. చక్కగా ఇక్కడ ఫుడ్ గురించి మనకి ఒక ఫెయిర్ లాగా పెట్టి, సైన్స్ ఫెయిర్, ఫుడ్ ఫెయిర్ లాగా పెట్టి మనకు అన్ని విషయాలు వివరించినారు. సో వీళ్ళు వివరించినట్లుగా మాకు ఈ పరిస్థితి, మాకు ఈ అవకాశం కల్పించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, తర్వాత ముఖ్యంగా టాటా పవర్ అరవింద్ సార్ వాళ్ళకి నేను కృతజ్ఞతాభావంతో ఈరోజు ఈ ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళకి చిట్ట చివరిగా నేను మా పాఠశాలలో బాగా జరిగినందుకు గాను, వీళ్ళు బాగా వివరించినందుకు గాను, కండక్ట్ చేసినందుకు గాను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇక్కడ గసగసాలు కూడా ఉన్నాయి, ఇవి కూడా సుగంధ ద్రవ్యాలు. ఏలకలు, చెక్క, తర్వాత బాదం, తర్వాత కిస్మిస్, ఇది మామూలుగా కాజు, ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాల కిందకి వస్తాయి. ఇక్కడ పల్సెస్ అని చెప్పినాను చూడండి, పప్పు ధాన్యాలు, ఇవన్నీ పల్సెస్ కిందికి వస్తాయి. తర్వాత సీరియల్స్ కిందికి ఏమొస్తాయి? జొన్నలు, సజ్జలు, తర్వాత రాగులు, రైస్ ఇవన్నీ కూడా సీరియల్స్ కిందకి వస్తాయి. వీటిని డివైడ్ చేయాలంటే పల్సెస్ అని, సీరియల్స్ అని, తర్వాత సుగంధ ద్రవ్యాలు అని చెప్పేసి డివైడ్ చేయొచ్చు. ఇక మనము చెప్పినాము ఫ్యాట్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే అన్ని పంటల నుంచే వస్తాయి. వేరుశనగ నుంచి వేరుశనగ నూనె వస్తుంది, తర్వాత ఆముదాల నుంచి ఆముదం నూనె వస్తుంది, నువ్వుల నుంచి నువ్వుల నూనె వస్తుంది, తర్వాత సన్ఫ్లవర్ నుంచి సన్ఫ్లవర్ వస్తుంది. ఇంకా మీకు తెలియనివి కూడా చాలా ఉన్నాయి. కుసుమలు అని ఉంటాయి. నేను చిన్నప్పుడు కుసుమలు అని తెల్లగా ఉండేటివి. ఆ చెట్టు యొక్క ఆకు నుంచి పాలు తీసి, మామూలుగా మనకు గాయాలు అవుతాయి కదా, గాయాలకు పెట్టేవాళ్ళు. ఆ కుసుమల నుంచి నూనె తీసి వంటల్లో వాడేవాళ్ళు అనమాట. ఇలా ఇవి
Citrus, which may healthy to our health. Blood flow, radish leaves might be good for our healthy and reproductive to one study. Thank you for this opportunity. I have a orange color. I have a vitamin. I am a keeper.
కావాలా మమ్మీ, నాకు తీపి మమ్మీ. ఆహా, నాకు కావాలి మమ్మీ, తీపి మమ్మీ, తీపి మమ్మీ. మమ్మీ, నాకు పిజ్జా కావాలా. ఆహా, నాకు కావాలి, నాకు పిజ్జా కావాలా మమ్మీ. పిజ్జా రాదు మమ్మీ, రాదు మమ్మీ. కావాలి మమ్మీ, నాకు కావాలి మమ్మీ. నాకు ఇస్తేనే నేను స్కూల్కి వెళ్తా, లేకుంటే వెళ్ళను. ఏం కావాలి నీకు? Fried rice.
Junk food తినకూడదు కదా.
Okay mummy. కావాలా మమ్మీ?
తినకూడదు.
ఆహా, నాకు కావాలా మమ్మీ. నాకు ఇప్పిస్తేనే నేను ఇంటికి వస్తా, లేకుంటే రాను మమ్మీ. నాకు కావాలి మమ్మీ. నాకు గోబీ ఇప్పిస్తేనే నేను ఇంటికి వస్తా.
అది తినకూడదు.
ఆహా, ఇప్పి మమ్మీ.
అది జంక్ ఫుడ్ నైనా, తినకూడదు.
ఆహా, నేను అది తింటేనే పడుకుంటా, లేకుంటే ఇంటికి కూడా రాను మమ్మీ నేను. ఏం కావాలి మమ్మీ? గోబీ.
Mummy, noodles mummy. ఆహా, నాకు కావాలి మమ్మీ. నాకు ఇప్పిస్తేనే నేను వస్తా, లేదంటే రాను నేను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.